అందరికీ నమస్కారం. Vinukonda నియోజకవర్గంలో విద్యుత్ శాఖలో ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, ఎలా అవినీతికి పాల్పడుతున్నారో నేను కొన్ని ఉదాహరణలతో మీకు చూపిస్తాను. నా పేరు నిశంకరరావు శ్రీనివాసరావు. నేను ఉమ్మడి గుంటూరు జిల్లా janasenaparty కార్యదర్శిగా పనిచేస్తున్నాను. janasenaparty central Andhra కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. నాకు బొల్లపల్లి మండలం సరిగొండపాలెంలో ఆరు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు పొలం ఉంది. దానికి నీటి కోసం, విద్యుత్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్ కోసం దరఖాస్తు చేసుకున్న విద్యుత్ శాఖకి. ఆ తర్వాత అంటే సుమారు ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది. నాలుగు నెలల తర్వాత అక్కడ ఏఈని అడిగాను, సార్ నాలుగు నెలలు అయింది అప్లై చేసి ఇంతవరకు నాకు కనెక్షన్ ఇవ్వలేదు, మే ట్రాన్స్ఫార్మర్ ఇవ్వలేదు, ఏంటి సార్ అంటే పరికరాలు కొరత ఉందండి, మెటీరియల్ రాగానే ఇస్తానన్నాడు. తర్వాత ఒక నెల ఆగి చేశాను, తర్వాత నెల అట్లా మూడు నెలలు చేశాను. అతని నుంచి ఎప్పుడు చెప్పినా కూడా మెటీరియల్ రాలేదనే మాటే వస్తుంది. నాకెందుకు అనుమానం వచ్చి ఏడీ గారికి ఫోన్ చేశాను. ఏడీ గారికి ఫోన్ చేసి, సార్ సుమారు ఏడు నెలల నుంచి ఎనిమిది నెలలు అయింది నేను విద్యుత్ కనెక్షన్ కోసం అప్లై చేసి, ఏడీ గారు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు ఏంటి సార్ అంటే, ఆయన నన్ను మీరు లైన్లో ఉండండి సార్ అని చెప్పి అక్కడున్న ఏఈ బాణావత్ రామాంజలి నాయక్ అని లైన్లో తీసుకున్నాడు కాన్ఫరెన్స్లో. శ్రీనివాస్ గారు అడుగుతున్నారు, వాళ్ళకి ఇంతవరకు మెటీరియల్ ఇవ్వడం కారణం ఏందని ఏడీ గారు అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, లేదు సార్ మెటీరియల్ రాలేదు, వస్తే నేను ఖచ్చితంగా ఇస్తానన్నప్పుడు నేను కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు నేను చెప్పాను, ఏమండి మెటీరియల్ రాకపోతే నా తర్వాత అప్లై చేసిన వాళ్ళు కూడా మీరు మెటీరియల్ ఇచ్చారు, నా దగ్గరకు వచ్చినప్పుడు మెటీరియల్ రాలేదంటున్నారు, ఇది ఎంతవరకు సంబంధించిన అంటే మీ దగ్గర ఆధారాలు అంటే చూపిండి నేను ఛాలెంజ్ చేశాడు ఆయన. అప్పుడు కాన్ఫరెన్స్లో ఏడీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన తీసు ఆయన చెప్పిన ఛాలెంజ్ని స్వీకరించాను, ఆధారాలతో సహా వచ్చాను. నేను కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కొత్తలో అంటే రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల ఆరో తారీఖున అప్లై చేశాను. ఇది నాకు సంబంధించిన ఫామ్, తర్వాత మీకు ఇస్తాను. నా తర్వాత అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఏడో తారీఖు తొమ్మిది నెలలు అంటే నా తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత అప్లై చేశారు. వీళ్ళకి మెటీరియల్ లేదని నాకు చెప్పిన ఈఏఈ వీళ్ళ దగ్గరకు వచ్చినప్పటికే బ్రహ్మాండంగా కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చాడు, కరెంట్ పోల్స్ తీసుకెళ్ళాడు, పోల్స్ బిగించాడు. దానికి సంబంధించిన ఆధారాలు అడిగాడు, ఇదిగో ఫోటో, దీనికి సంబంధించిన వీడియో నా దగ్గర ఒకటి ఉంది, ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇతను ఆధారాలు చూపించమన్నాడు నేను మెటీరియల్ ఇవ్వలేదని. నా తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత కరెంట్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్ కోసం అప్లై చేసిన వ్యక్తులకి ఇదిగో పొలాల్లో కరెంట్ పోల్స్ కూడా నిలబెట్టాడు. నేను ఈ సందర్భంగా కూడా కూడా చెప్పదలుచుకున్నా, ఇవే కాదు, గత రెండు నెలల క్రితం నెల క్రితం కరెంట్ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫార్మర్ కోసం పెట్టుకున్న రైతులకు కూడా ఆయన మెటీరియల్ సప్లై చేశాడు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. రైతుల పేర్లు బయట చెప్పడం నాకు ఇష్టం లేక నేను అగాను. అట్టనే నేను దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను. సంబంధిత అధికారులకి ఆధారాలతో సహా వ్రాతపూర్వకంగా ఇచ్చాను. ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా నేను దీన్ని పెట్టాలనుకుంటున్నాను. అదేవిధంగా ఇదే రామాంజలి నాయక్ అనే అతను అసలు ఏంది ఇతని వ్యవహారం అని చెప్పి నేను హిస్టరీలో పోతే, ఇదే రామాంజలి నాయక్ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రహ్మనాయుడు గారి సహకారంతో బ్రహ్మాండమైన అవినీతి చేశాడంటానికి ఆధారం ఇది, నేను చెప్తుంది కాదు. ఇరవై మూడవ సంవత్సరంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పత్రిక సాక్షి పేపర్లో వచ్చింది ఇది. ఇతను వినుకొండ రూరల్ మండలం ఉన్నప్పుడు ఏ కొత్తపాలెం చెందిన కోటేశ్వరరావు అనే వ్యక్తి తన పొలాన్ని నీళ్లు పెట్టుకోవడం కోసం కరెంట్ ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేస్తే ఇతని నుంచి ఎనభై వేలు డిమాండ్ చేసి ముందు అరవై వేలు ఇవ్వండి, ట్రాన్స్ఫార్మర్ బిగించి నాకు ఇరవై వేలు ఏంటంటే అతను అరవై వేలు కట్టి ట్రాన్స్ఫార్మర్ బిగించాక ఈ మిగిలిన డబ్బులు కట్టలేక ఈ లంచాల దాటి తట్టుకోలేక ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చి ఇరవై వేలు ఇస్తే పట్టుబడిన ఇదిగో ఫోటో, ఇది ఇదిగో సాక్షి పేపర్లో వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేపరు. ఆధారాలతో సహా దొరికాడు, జైలుకి కూడా వెళ్ళాడు, ఇంత అవినీతి చేశాడు. అవినీతి మరకలు ఉన్నాయి. ఒక మూడు సార్లు బొల్లపల్లి మండలం, ఒక మూడు సార్లు వచ్చేసి వినుకొండ మండలం తిరిగాడు. యథేచ్ఛగా అప్పుడున్న అధికార పార్టీని ఆధారం పెట్టుకొని అవినీతి చేశాడు. ఇదంతా మళ్ళీ మసిపూసి మారడికాయ చేసి నీతికి నిజాయితీకి మారిపోయారని మా చీఫ్ జీవాంజనేయ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, మా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అతనికి సంబంధించి ఎవరో వ్యక్తుల ద్వారా వెళ్ళి ఈ అవినీతిని అలానే కప్పిపుచ్చి మళ్ళీ వచ్చి ఇప్పుడు బొల్లపల్లి చేరి ఇప్పుడు నాకు ఎనిమిది నెలల తర్వాత ఇప్పుడు కూడా నాకు మెటీరియల్ ఇవ్వలేదు, అవినీతి చేస్తానన్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా ఇదే రామాంజ నాయక్ని, అయా రామాంజ నాయక్, నువ్వు అవినీతి చేస్తే చేసావు, కూటమి ప్రభుత్వం చేయటం ఏంది? నీతి నిజాయితీకి మారిపోయారని మా చీఫ్ విప్ జీవాంజనేయ గారి ఆధ్వర్యంలో అవినీతి చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మచ్చ తెచ్చాలని ప్రయత్నం చేస్తున్నావా? నాకు తెలిసి ఒకసారి ఏసీబీకి అవినీతి ఆరోపణలతో పట్టుబడిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల వరకు ఆ నియోజకవర్గం రాకూడదు. కానీ నువ్వు ఎలా వచ్చావు వచ్చావు, పోనీ నీ అవినీతి బాగోతావు మానుకున్నావా, నీతి నిజాయితీ పనిచేస్తావనా? జీవాంజనేయుల గెలుపు కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు అత్యంత ముఖ్యమైన వ్యక్తి నేను, అతనికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తిని. నాకే నువ్వు ఎనిమిది నెలల నుంచి కరెంట్ మెటీరియల్ ఇవ్వకుండా మరి ఆ రైతుల మీద నీకు ప్రేమ ఎందుకుందో, నా మీద ఎందుకు కక్ష ఉందో మరి నీకే తెలియాలి. ఇంత కూటమిలో ఇంత శక్తివంతమైన లీడర్కి నాకే ఇంత అన్యాయం చేసి నాకు కరెంట్ మెటీరియల్ లేకుండా నువ్వేదో లబ్ధి కోసం నిన్న కాక మొన్న రెండు నెలల క్రితం మూడు నెలల క్రితం కట్టిన వాళ్ళకి ఇచ్చావంటే నీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవాలా. అదేవిధంగా గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో వినుకొండ పట్టణంలో సీతనార్ రెండో వార్డులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పోలింగ్ బూత్లో గట్ట నిలబడటానికి భయపడితే మా జనసేన పార్టీ వాళ్ళు పోలింగ్ బూత్లో ఏజెంట్లు కూర్చొని ఎన్నికలు చేసి సుమారు నూట ముప్పై ఓట్లు పైగా మెజార్టీ తీసుకొచ్చి మేము గెలిపిస్తే అక్కడ మా నాయకులు ఉన్న ఇంటి ముందు ఒక సీసీ రోడ్డు వేసుకోవడానికి అడ్డంగా ఒక కరెంట్ పోల్ ఉంటే ఆ పలు ఆ పోల్ తీయండి అని కరెంట్ ఆఫీస్లో ఉన్న ప్రభుత్వ అధికారులకి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాంట్రాక్టర్లు కూడా చెప్పి చెప్పి ఇసుకు పుడితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే వర్కర్లు రావట్లేదు, వచ్చిన తర్వాత చేయిస్తానండి అన్నారు. మంచిదే. మరి ఈ మధ్య కాలంలో ఇక్కడ వెన్నెల సూపర్ మార్కెట్ కాలువకట్ట దగ్గర టీడీపీ నాయకుడిది విగ్రహం పెడుతుంటే పది నిమిషాలు తీశారు మరి కరెంట్ పోలు. మరి అక్కడ రాని వర్కర్లు ఎక్కడ కట్టొచ్చారు అంటే ఇదంతా జరుగుతున్నదంతా నేను ఆలోచిస్తుంది. నాకు అర్థమైంది ఏంటంటే కూటమి మధ్య విచ్ఛిన్నం తీసుకురావాలి. జనసేన శ్రీనివాసు జీవాంజలి చాలా సన్నిహితంగా ఉంటారు. కూటమి మధ్య బేటలు తీసుకొచ్చి తద్వారా కూటమి యొక్క పొత్తు ధర్మాన్ని విచ్ఛిన్నం చేసి రాబోయే స్థానిక ఎన్నికల్లో గెలవాలన్న వైసీపీ నాయకులు మాటలు విని ఇదంతా చేస్తున్నారన్న నాకు ఆలోచన ఉంది. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ అధికారుల దృష్టిలో పెడతాను, జీవాంజలి దృష్టి తీసుకెళ్తాను. అతను ఇలాంటి ప్రతిసారి, ఎందుకంటే ప్రతి వారం పది రోజులకు ఒకసారి అన్ని శాఖల ప్రభుత్వ అధికారులతో మాట్లాడి సమీక్ష చేస్తున్నారు. అందులో నేను వెళ్తున్నాను. ఆయన మాత్రం అవినీతిని ఒప్పుకోడు, నిర్లక్ష్యాన్ని సహించడు. రైతులు ఎవరైనా సమస్య ఉందని వస్తే మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా మన తన భేదం లేకుండా మిమ్మల్ని వేరే చోట పంపిస్తానని చెప్పినా కూడా ఈ ప్రభుత్వ అధికారుల తీరులో వాళ్ళ ప్రవర్తన విధానంలో మార్పు రాలేదు. గత వైసీపీ ప్రభుత్వం ఎలా చేశారు, ఇప్పుడు కూడా అలానే చేస్తున్నారు. కాబట్టి నేను జీవీ ఆంజనేయులు గారి దృష్టికి తీసుకెళ్తాను. భవిష్యత్తులో కూడా ఏ శాఖలో అవినీతి జరిగినా నా దృష్టికి వచ్చినా మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి, నిజాయితీగా పనిచేయండి. మా ప్రభుత్వం చీఫ్ జీవీ ఆంజనేయులు గారు మంచి పేరు తీసుకురావాలన్న మా యొక్క ఉద్దేశాన్ని బలపరచండి. జై హింద్, జై జనసేన.